విన్నకోట గోపి అండి. నేను Janasena party town vice president Palakollu. మరి ఈ సినిమా అయితే చాలా బ్లాక్ బస్టర్ హిట్ అయిందండి. మరి మా జన సైనికులందరూ కూడా చాలా సంబరాలు చేసుకుంటున్నారు. పవన్ గారి అభిమానులు అందరూ కూడా ఒక హిస్టారికల్ మూవీని ఆయన ప్రజెంట్ చేసిన విధానం, డైరెక్టర్ విధానం అంతా కూడా చాలా బాగా నచ్చింది. సమాజానికి సమాజానికి ఒక చెడు అనేది మంచి అనేది తీసుకుంటే ఒక ఔరంగజేబు అంటే ఒక హిందూ మతానికి సంబంధించి ఈ సినిమాని ఎలాగైతే కనుక మన నైజాం నవాబులు అందరూ కూడా ఒక పరిపాలించి హిందుత్వాన్ని చంపడానికి ఎలా చూశారో, మరి ఒక హిందుత్వాన్ని మా బయటికి తీసుకొచ్చి ఒక వీరమల్లు అనే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఆయన క్యారెక్టర్లో చాలా బాగా నటించారండి. మరి ఈ సినిమా సూపర్ హిట్ అయినందుకు మా Janasena పార్టీ తరఫున అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరి తరఫున కూడా మరి డైరెక్టర్ గారికి అలాగే అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై Janasena.
నా పేరు తులా రామలింగేశ్వరరావు, పాలకొల్లు రాష్ట్ర చిరంజీవి ఆర్గనైజింగ్ కార్యదర్శి మరియు Janasena జిల్లా ప్రచార విభాగం కోఆర్డినేటర్. మా అభిమాన నటులు, ఆరాధ్య నటులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు సంవత్సరాల తర్వాత మా అభిమానులు కానీ జనసైనికులు కానీ కనువిందు చేసే విధంగా ఒక గొప్ప చారిత్రాత్మక అంశంతో, కథాంశంతో మా ముందుకొచ్చారు. అది హరిహర వీరమల్లు. ఈ యొక్క సాధారణంగా చరిత్ర మనకి చదివితే తెలుస్తుంది, లేకపోతే తెలియచెప్పాలి. అది మన ప్రపంచానికి తెలియని ఒక చరిత్రని తెలియచేసే ప్రయత్నమే ఈ హరిహర వీరమల్లు. చక్కని కథాంశం ఎన్నుకొని ఒక ఆ రోజు మొగల మొగల్లో మనం ఎంత అకృత్యానికి లోనయ్యామో, మనం ఎన్ని కష్టాలు పడ్డామో, వాళ్ళ నుంచి ఎలాగ పోరాట స్ఫూర్తిని అలవరుచుకోవాలో చక్కగా తీర్చిదిద్ది చక్కని చిత్రం. పవన్ కళ్యాణ్ గారి నటన అయితే అద్భుతం. ఈ సందర్భంగా పాలకొల్లు మేము ఉదయం నుంచి కూడా థియేటర్ వద్ద కోలాహలంగా అభిమానులు, జన సైనికులు అందరూ కూడా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క సినిమా అఖండ విజయం సాధించి మరీ సరికొత్త రికార్డులు సాధిస్తుందని ఆశిస్తూ ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు.
ఏ దా నువ్వు.
నమస్కారం. ఈరోజు మా పాలకొల్లులో మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి సినిమా చాలా దిగ్విజయంగా ప్రదర్శన జరిగింది. ఆయన ఎంట్రన్స్ సీన్తోనే చాలా రోజుల తర్వాత అభిమానులకు కూడా చాలా ఆతృతగా ఎదురు చూసినందుకు చాలా అదృష్టంగా భావించాం. ఆయన ఈసారి నటన ఈ సినిమాతో ఎప్పుడు లేని విధంగా చాలా గొప్పగా నటించారు. అదేవిధంగా మా అభిమానులు కూడా ఎన్నడూ లేని విధంగా ఆయన సినిమాని మరో పండగ విధంగా పాలకొల్లులో జరిపించారు. ఈ రోజు మార్నింగ్ ఉదయం నుంచి కూడాను పాలకొల్లులోని థియేటర్ వద్ద చాలా కోలాహలంగా కోలాహలంగా జరిగింది. దానికి కూడా మా అభిమానులు కూడా చాలా భారీ ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేశారు. ఇందులో అన్నయ్య యొక్క యాక్టింగ్, డైలాగులు కూడా చాలా పబ్లిక్ కి చాలా మెసేజ్ ఇచ్చే విధంగా కూడా ఉన్నాయి. మా అధినేత పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోనే మా అభిమానులందరూ కూడా ఆయన స్ఫూర్తితో నడుస్తే కూడా మేమందరం సాయశక్తిగా ఉంటామని చెప్పి పాలకొల్లు నియోజకవర్గ Janasena పార్టీ తరఫున కూడా కోరుకుంటున్నాం. నా పేరు సెడగం సురేంద్ర సంతోష్ కుమార్. నేను పాలకొల్లు పట్టణ Janasena పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి సినిమా చాలా కనువిందుగా జరుగుతుంది. అభిమానుల కోలాహలం మధ్య ఎన్నడూ లేని విధంగా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి నటన కూడా నా భూతన్న భవిష్యత్తు అన్నట్టుగా ఉంది. ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క నటన కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. పబ్లిక్ కి చాలా మెసేజ్ తో కూడా కూడిన సందేశం కూడా అన్నయ్య గారు ఈ సినిమాకి ఇచ్చారు. ఆయన యొక్క బాటలోనే ఈ రోజు ఉదయం నుంచి కూడా మా యొక్క థియేటర్ వద్ద కోలాహలంగా అభిమానులు పండగ వాతావరణంలో పండగ పండగ చేసుకుంటున్నారు. ఆయన యొక్క బాటలోనే మా Janasena పార్టీ తరఫున కూడా మేమందరం కూడా ఆయన దిశానిర్దేశంతోనే మేము కూడా ముందడుగేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.